విద్యార్థులకు ప్రభుత్వాలు అమలు చేసే పథకాలకు మహనీయుల పేర్లు పెడితే వారి గురించి తెలుసుకునేందుకు అవకాశం కలగడంతో పాటు అటువంటి మహనీయుల స్ఫూర్తితో ముందుకు సాగడానికి అవకాశం కలుగుతుందని ఆదిత్య విద్యా సంస్థల డైరెక్టర్ ఎస్పి గంగిరెడ్డి అన్నారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం జగనన్న విదేశీ విద్యా పథకం పేరును డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యా పథకంగా పేరు మార్చడం పట్ల ఆదిత్య విద్యా సంస్థల యాజమాన్యం హర్షాతిరేకాలు వ్యక్తం చేసింది. మైనార్టీ శాఖ మంత్రి ఎంఎన్డి ఫారూక్ ప్రకటనపై హర్షం వ్యక్తం చేస్తూ స్థానిక నందం గనిరాజు జంక్షన్లో ఉన్న అబ్దుల్ కలాం విగ్రహానికి గంగిరెడ్డితో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన సామాజిక సేవకుడు, యాంకర్ చోటు, Aditya N S S programme officer G V S Nageswararao పలువురు విద్యార్థులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఇది శుభదినమన్నారు. నిరంతరం విద్యార్థుల సంక్షేమాన్ని కాంక్షిస్తే అబ్దుల్ కలాం పేరుతో విదేశీ విద్యా పథకాన్ని అమలు చేయడం అభినందనీయమన్నారు. కలాం పేరుతో సార్థకత చేకూరేలా విదేశీ విద్యా పథకానికి ఆయన పేరు పెట్టడం గర్వకారణమని పేర్కొన్నారు. నాయకుల మంచితనం, రాజనీతిజ్ఞత ఇటువంటి మహనీయుల పేర్లకు సార్థకత చేకూర్చినప్పుడే తెలుస్తాయన్నారు. ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలను గతంలో మంత్రిగా ఎన్ఎండి ఫరూక్ ప్రారంభించిన విషయాన్ని గుర్తు చేశారు. విగ్రహాన్ని స్థాపించి ఆయన జయంతి, వర్ధంతి కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు.
ఇలా రావా, ఇలా కొట్టు కొట్టు, అక్కడ కొడుతున్నా పెట్టి ఫోటోగ్రాఫర్ కూడా.
కొనసాగాలి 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 కొనసాగాలి. జిందాబాద్ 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 జిందాబాద్.
కొడతావా?
కళాశాల యాజమాన్యం అలాగే విద్యార్థులు కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన మేరకు నేను రావడం జరిగింది. అయితే విదేశీ విద్య ఈ యొక్క పథకానికి మన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరుని పెడుతున్నట్లు రాష్ట్ర మైనార్టీ మినిస్టర్ ఎన్ఎండి ఫరూక్ గారు తెలియచేయడం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆ నేపథ్యంలో ఆ యొక్క మహనీయుని స్మరించుకుందామని ఈరోజు పూలమాలలు వేసి అర్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క విదేశీ విద్య పథకానికి అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. అలాగే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి సేవలు ప్రతిసారి ప్రతి వ్యక్తి, ప్రతి భారతీయుడు కూడా ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆదర్శంగా నిలవాలి. మరి అదే త్రోవలో వెళ్తున్నటువంటి నేను గత ఐదు ఆరు సంవత్సరాలుగా మన రాజమండ్రి నందం గనిరాజు జంక్షన్ లో రాష్ట్రంలోనే మొట్టమొదటి అబ్దుల్ కలాం విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఏర్పాటు చేయడమే కాకుండా వారి జయంతి, వర్ధంతి కార్యక్రమాలను నిర్వహిస్తూ, అలాగే ప్రతి సంవత్సరం మున్సిపల్ స్కూల్స్ లో చదివేటటువంటి మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందించడం, అలాగే కరోనా సమయంలో ఆయన యొక్క ఫౌండేషన్ తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అలా ఆనవాయిగానే వస్తూ ఉంటుంది. మరి ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకున్నటువంటి నేను ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచి మరెంతో మంది ఆయన బాటలో నడవ నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆదిత్య కళాశాల డైరెక్టర్ గంగిరెడ్డి గారికి, అలాగే ఎన్ఎస్ఎస్ సార్ నాగేశ్వరరావు గారికి, అలాగే విద్యార్థులకు, నాకు సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పాలంటే మన ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకి చాలా సుదినం అని చెప్పాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి ప్రభుత్వ పాలనలో వెనుకబడిన వాళ్ళందరికీ కూడా విదేశాల్లో చదువుకునే అవకాశం అప్పటి ప్రభుత్వం కల్పించింది. కనీసం పది నుంచి ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది ఒక్కో విద్యార్థికి. అది ప్రభుత్వమే భరించి వాళ్ళని విదేశాల్లో చదువుకుని అక్కడ ఉద్యోగాలు చేసేలాగా, లేకపోతే ఉన్నత స్థాయిలో ఎదిగేలాగా ప్రభుత్వం సమకట్టింది. అయితే తర్వాత వచ్చిన ప్రభుత్వం మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు దాన్ని పట్టించుకోలేదు. ఒక సంవత్సరం మాత్రం దాన్ని జగనన్న విద్యాదీవ విదేశీ విద్యాదీవెనగా మార్చి పెట్టారు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని పూర్తిగా అమలు చేస్తూ, ముఖ్యంగా దానికి ఏ పేరు పెడితే సార్థకత ఉంటుందో ఆలోచించి మరి అబ్దుల్ కలాం విదేశీ విద్యా దీవెన అని, విదేశీ విద్య అని పెట్టడం అనేది మా అందరికీ కూడా చాలా ఆనందంగాను గర్వకారణంగా ఉంది. కారణం ఏంటంటే నాటి నాయకుల యొక్క మంచితనం, మూర్తి గురించిన నైతికత నేటి తరంలో చూసిన ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి అబ్దుల్ కలాం. ఇప్పుడు మనం చూస్తున్న నాయకులు సరైనటువంటి నైతికత, రాజనీతిజ్ఞత వీళ్ళలో కనపడుతుంది. కానీ అటు అబ్దుల్ కలాం అలా కాదు. అతను శాస్త్రవేత్త, రాజకీయవేత్త, పిల్లల ప్రగతి కోసం మన దేశ విద్యార్థులు విదేశాల్లో కూడా మంచి మంచి స్థానాలు సంపాదించుకోవాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తి. ఆయన పేరుని ఆ పథకానికి పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. ముఖ్యంగా మరి మన అబ్దుల్ కలాం గారు చనిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో మరి రాజమండ్రిలో ఈ నందం గంజా సెంటర్లో మన చోటు ఆయన విగ్రహాన్ని స్థాపించి ప్రతి సంవత్సరం అబ్దుల్ కలాం జయంతి, వర్ధంతి జరుపుకుంటూ ఉన్నారు. మేము కూడా యథాశక్తిగా ఆ కార్యక్రమాలకు హాజరవుతూ ఉన్నాం. ఈ ఈ రోజున నీతిగా ఉన్నటువంటి నాయకులను ఎవరు తలుచుకోవట్లేదు. ఏదన్నా పథకాలు పెట్టినప్పుడు కనీసం ఆ పథకాల లబ్ధిదారులు పాత తరం నాయకులను గుర్తు చేసుకోవటానికైనా ఆ మహనీయుల పేర్లు పెట్టాలి. అది కాకుండా మన పేరు మీద పథకాలు పెట్టుకుంటే అది ఎంతవరకు మంచిదో ఆలోచించమని చెప్పి నాయకులను కూడా నేను కోరుతున్నాను.
మినిస్టర్ గారు ప్రకటించిన, ఎన్ఎండి ఫరూక్ గారు ప్రకటించిన విదేశీ విద్యకు అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడం చాలా హర్షణీయమండి. సో విద్యాలోకానికి ఇది ఒక శుభ సూచకం. అబ్దుల్ కలాం గారిని మన రాజమండ్రిలో విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని స్థాపించి క్రమం తప్పకుండా ఆయన పుట్టినరోజు సంస్మరణ దినోత్సవానికి, అలాగే చనిపోయిన రోజు ప్రతి సంవత్సరం మన ఆదిత్య విద్యార్థులు పాల్గొంటున్నారు, మన ఎన్ఎస్ఎస్ మరియు యూత్ యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు. సో ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, రెండు వేల ఇరవై రెండు వేల మూడు సంవత్సరంలో రాజమండ్రిలో మా ఆదిత్య కాలేజీని ప్రారంభించింది ఎన్ఎండి ఫరూక్ మినిస్టర్ గారి చేతుల మీదుగానే ప్రారంభించారండి. మహి ఆ రోజు మహిళల మహిళలు యాభై రెండు మంది రక్తదానం కూడా చేశారు. అప్పటి నుంచి అందరిలో ఎన్ఎస్ఎస్ స్ఫూర్తి వచ్చింది. సో ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చోటుబాయికి అలాగే గంగిరెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపు.